నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆరవ నెంబర్ రోడ్డు పైన ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక వాహనం అదుపు తప్పి బోల్తా పడడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్పేసి పోలీసులు తెలిపారు. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక శాఖ సిబ్బంది, రెస్క్యూ టీం సంఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మరణించగా మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. మృతుల వివరాలను సేకరించి వారి మృతదేహాలను సంబంధిత అధికారులకు అప్పగించారు. ఈ ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క రోడ్డు ప్రమాదానికి గల కారణాలను గుర్తించేందుకు పోలీసులు అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నారన్నమాట. అంటే అధిక వేగంగా వచ్చి బండి అదుపు తప్పిందా, లేకపోతే ఏదైనా బండి తప్పించబోయి వాళ్ళైనా అదుపు తప్పి బోల్తా పడిందన్న కోణంలో పోలీసులు అయితే విచారణ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నా, అధిక వేగంగా వెళితే కానీ రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. ఆ యొక్క చనిపోయిన ఇద్దరు వ్యక్తులు కువైటీనా లేకపోతే ప్రవాసులు అని చెప్పేసి పోలీసుల వాళ్ళ యొక్క వివరాలు వెల్లడించలేదు. ప్రస్తుతం కేసును దర్యాప్తు చేస్తూ ఉన్నాము. దీని గురించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన తర్వాత మళ్ళీ తెలియజేస్తామని చెప్పేసి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.